ఇప్పటి వరకు నువ్వు ఫోక్లు ఎంత మందితో యాక్టింగ్ చేసినావు కదా హీరోస్ తోని, నీ కంఫర్ట్ ఎవరితో ఉంటది ఎక్కువ?
హ్మ్. ఆహ్, ఫస్ట్ నుంచి అయితే ఎక్కువ కార్తీక్‌తో చేశా కాబట్టి కార్తీకే అన్నయ్య. మంచి ఫ్రెండ్ అన్ని <smacks lips> అంటే గైడర్ గూడా. యాక్టింగ్ విషయంలో గానియండి, మంచి లైఫ్ విషయంలో ఏదైనా సజెషన్ గానియండి. అండ్ ఇప్పుడైతే ఆహ్, ఎక్కువ నాకు పింఛన్ పిల్లోడు అరుణ్.
అరుణ్ అరుణ్
అతను, రోహిత్, రాజేష్ అదే 'శనగసేన' సాంగ్ హీరో ఉన్నారు గదా! ఆయనతో మొన్న ఒక సాంగ్ చేశా.
రాజేష్
నాకు చాలా కంఫర్ట్ అనిపిచ్చింది. అంటే అరే! హీరో అంటే ఇలా జేయాలి.
ఎంత డౌన్ టు వర్క్ తెలుసా
చాలా అన్న. నేనే అనుకున్నా ఫస్ట్ భయపడ్డా ఎళ్ళంగానే హాయ్ అండి అని అంతే అయిపోయింది.
నాకు. బో నాకు తెలిసి రాజేష్ అనే పర్సన్ బెస్ట్ పర్ఫార్మ్ ఏ సాంగ్ లో వేసింది చెప్పు?
ఆయన ఆహ్, 'శనగసేనలా' నేను చూసినంత వరకైతే నేను ఆయనని అందులోనే సరిగ్గా చూసా. అంటే వేరే సాంగ్స్ చేశారు. బట్ నాకు బాగా నచ్చిందేంటంటే ఆ మూవ్‌మెంట్, ఆ గ్రేస్ ఎట్లా చేసిండంటే ఆ!
ఓన్లీ because of నా కోసం, ఓన్లీ నా కోసం. సంతోష్ అన్న పర్సన్ నన్ను బిలీవ్ చేసిండు. ఎందుకు నీకు ఆ సందర్భం చెప్తాను. ఆ సాంగ్ షూటింగ్కి మొత్తం డబ్బులు ఇచ్చేసినాం, మధ్యాహ్నం ఫుడ్కి ఇచ్చేసినాం, ప్రాక్టీస్ స్టార్ట్ అయింది. వాళ్ళ తాతయ్య చనిపోయింది ఆఫ్టర్నూన్.
ఓహ్!
నాకున్న ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్కి నేను ఏ డాన్సర్ అయినా పెట్టగలుగుతా. నాకున్న డీలో చాలా మంది నేను అవన్నీ చేసి వచ్చినా కాబట్టి నాకున్న ఫ్రెండ్స్లో పిలిపించు. రాజేష్కి తెలుసు ఆ విషయం.
హ్మ్. హ్మ్.
రాజేష్ చాలా ఫీల్ అయిపోతున్నా, అన్న నా ఫేవరెట్ సాంగ్ అన్నా ప్లీజ్ అన్న ఈ పాట నేనే చేస్తాను. కొంచెం థింక్ చేసిన, నాకు అంత అవసరం, నేను మనసులో థింక్ చేసింది అంత అవసరం ఏముంది నాకు, నాకు డబ్బులు లాస్ అవుతుందా అని. నేను మనోడు అంటే రాజేష్ చెప్పే దాంట్లో నాకు నిజాయితీగా అనిపించింది. అరే చల్ మనోడిని బిలీవ్ చేయాలి కంపల్సరీ. ఆ సాంగ్లో రాజేష్ because of Santosh అన్న కోసం మాత్రమే.
హ్మ్.
ఎందుకంటే సంతోష్ అన్న నమ్మి ఫోర్ డేస్ షూటింగ్ పోస్ట్పోన్ చేసి రాజేష్ కోసం ఆపి మళ్ళీ సాంగ్ చేసిర్రు.
అబ్బా! సూపరన్న.
దాన్ని ఎక్కడ ఖరాబ్ చేసుకోవద్దు. నేను రాజేష్ని ఎప్పుడు తలెత్తుకునే చూడాలనుకుంటా. నా హీరోలలో నేను ఓపెన్గా చెప్తున్నా, రాజేష్ ఫోక్లో నా హీరో.
హ్మ్.
ఎందుకంటే
నేనొక్కటే సాంగ్ చేశా గానీ, మళ్ళీ వర్క్ చేయాలి అనిపిచ్చిందయితే రాజేష్ అన్న.
అరే డెడికేషన్ ఓపెన్ గా చెప్తున్నా, జాను లిరిక జాను డామినేట్ చేసినట్టు వచ్చినాయి మొత్తం కామెంట్స్ అని.
హ్మ్.
లాస్యకు ఒక విషయం చెప్తాను. లాస్య ఏ ఇంటర్వ్యూలో కూర్చున్నా నాకు ఒక మాట ఇవ్వు, నేను కష్టపడ్డాను మాత్రం చెప్పను.
హ్మ్. ఏ లేదన్న. అందరు కష్టపడి ఉంటారు.
బస్ స్టాండ్లో పండుకున్నా ఆ వద్దే వద్దు, ఇది నేను నీకు ఒక అన్నగా చెప్తున్నా.
అదే.
ఇది నేను ఇంటర్వ్యూలో ఎందు ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే హండ్రెడ్ పర్సెంట్ కష్టం ఉండాలి.
అయ్యో! లేదు తప్పకుండా.
కొన్ని కొన్ని కష్టాలు దేవుడా ఎందుకు నాకు ఇంత ఇచ్చినావు అనేది ఉంటేనే దేవుడా ఎందుకు ఇంతమంది ఫ్యాన్స్ ఇచ్చినావు అనే ఫీలింగ్ వస్తుంది.
అవును.
అర్థమైందా? అస్సలు చెప్పకూడదు.
ఆ! లేదు.
కష్టపడ్డానని చెప్పు, దీనికి ఇంత కష్టపడ్డం ఇంతవరకు ఓకే. నేను లాస్య విషయంలో ఓవరాల్ గా నాకు అనిపించింది ఓకే లాస్య, నేను నాకు చిన్నపిల్ల సిక్స్త్ క్లాస్ అమ్మాయి, నాకు ఎక్కడ అనిపించింది అంటే ఇప్పుడు నేను చాలా మందితో మాట్లాడినా కాబట్టి లాస్య మెంటాలిటీ అనేది నాకు అర్థమైంది, కానీ అందరు దాన్ని అర్థం చేసుకోవాలంటే అర్థం చేసుకోలేరు. మరి నీకంటూ ఒక ఒక మన అమ్మాయి అనే ఒక పేరు ఉంది, దాన్ని ఎక్కడ ఖరాబ్ చేసుకోవద్దు, ఇంకా ముందుకెళ్ళాలనే ఇంటెన్షనే.
హ్మ్.
ఇంకోటి ఈ ఇప్పుడు ఏమేమి ఉన్నాయి సాంగ్స్ ని?
ఇప్పుడైతే చాలానే ఉన్నాయన్న. అంటే నేమ్స్ అంటే చెప్పలేను.
ఉమ్.
కొన్ని ఓ బావ డీజే అనుంది.
ఉమ్.
రాజు బావ డీజే అనుంది.
ఉమ్.
అన్ని బావలతోనే సాంగ్స్ ఉన్నాయి.
సంతోష్ బాబా డీజే వస్తుంది నెక్స్ట్, ఓకేనా?
<chuckles> అవునా?
సంతోష్ అన్నతో రీల్ చేయాలంటే ఏ కైండ్ ఆఫ్ రీల్ చేస్తావు?
మీతో నాకెక్కువ అంటే ఫన్నీ రీల్ చేయాలనుంది. మళ్ళొకటి బ్రదర్ సిస్టర్ సెంటిమెంట్ ఏదన్నా రీల్ చేయాలని ఒకటుందండి.
దానికి కోయిట్ ఆపోజిట్ చేయాలని నాకుంది, ఎందుకంటే బ్రదర్ సిస్టర్ లా మనం ఉంటామని చాలా మందికి తెలుసు, ఇంటర్వ్యూ చూసిన వాళ్ళకి కూడా అర్థమవుతుంది.
ఫన్. అవునవును. హ్మ్. హ్మ్.
దాన్ని అందరికి తెలిసిందే మనం చేస్తే కిక్కే ఉంటుందిరా.
హ్మ్.
ఓకే, అంటే కొన్ని ఇప్పుడు నువ్వు ఫోక్ వచ్చినావు, ఇప్పటి వరకు ఎంత సంపాదించింది లాస్య?
<chuckles> ఎంత అని ఏం చెప్పలేం గానీ అన్నీ అయితే ఖర్చయిపోయినాయన్న. హ్మ్. అంటే చ్ ఆహ్, లోన్స్.
బయట టాకు లాస్య డబ్బులకు ఒక మూడేసే దగ్గర పది మూడు వేస్తుందని టాకు.
ఆ! అ అన్న ఇప్పుడు వాళ్ళిచ్చే పేమెంట్‌కి అసిస్టెంట్. షూట్‌లో అసిస్టెంట్ అంటే షూట్ ఒక్కరోజే అయితుందన్న. కానీ అసిస్టెంట్ నాకు ముందు రోజే వచ్చేయాలి. ఆ రోజు డే కౌంట్. నెక్స్ట్ డే మళ్ళీ నెక్స్ట్ డే నన్ను ఇంటికి పంపించేదాకా అన్న ఒక్కడే ఉంటాడు.
ఓవరాల్ గా ఒక సాంగ్ కి నీకు ఒక పేమెంట్ ఇస్తే నీకు మిగిలేది ఎంతరా జెన్యున్ గా? నీ కాస్ట్యూమ్స్ కావచ్చు, నీ ట్రావెలింగ్స్ అన్ని బొంగ,
హ్మ్. నాకు తెలిసినంత వరకైతే ఒక మూడు వేలో, నాలుగు వేలో మిగులుతాయి అంతే.
అంతే కదా?
ఆ కాస్ట్యూమ్ ఒక్కొక్కటి స్టిచ్ చేయించిన దానికి టూ థౌసండ్, త్రీ థౌసండ్ తీసుకుంటారన్న.
అవును.
ఎందుకంటే వీళ్ళేం చేస్తారు సడెన్‌గా ఇలాంటి టైప్ కావాలి అంటారు. నేనేందంటే అరే! ఇది బావుంది గదా! జనాలకు కొత్త వేరియేషన్ వస్తది గదా! అని చెప్పి అప్పటికప్పుడు వన్ డేలో కుట్టిచ్చేస్తా. కొందరు పాపం నాకు తెలిసిన బొటిక్ వాళ్ళేందంటే టూ, త్రీ అవర్స్‌లో ఇచ్చేస్తారు నాకు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి రావాల్సిన ఆ!
ఓకే, అరే యాక్టర్ ఆ బిలీవ్ అనేది ఉంటుంది, ఆ రెస్పెక్ట్.
బడ్జెట్ ఉంటది గదా! వాళ్ళకొచ్చే బడ్జెట్ వస్తది. మనల్ని ట్రస్ట్ చేస్తారు.
ఓకే,
మిగిలేదంతా త్రీ థౌసండ్, ఫోర్ థౌసండ్ అది గూడా నన్ను ఫుడ్‌కి వాటికి స్కిన్ కేర్‌కే పోతది.
లాస్య ఎక్కువ టైం దేనికి స్పెండ్ చేస్తుంది?
నవ్వుతారన్న నేను చెప్తే.
నవ్వడానికి నేను అడిగింది.
షిన్ చాన్ చూడ్డానికి.
ఏంటి ఈ పిచ్చి ఏంది చిన్నపిల్లలాగా నీకు?
నాకిష్టమన్న. నాకు ఉన్న స్ట్రెస్ అంతా రిలీఫ్ అయిపోతుంది. అవి చూసి కొద్దిసేపు లంచ్ బ్రేక్ దొరికిందంటే చాలు ఫోన్ ఆన్ చేసుకుంటా, ఫుడ్ రెడీగుంటది. ఇంత అన్నం పెట్టుకుంటా, కర్రీ చేసుకుంటా, కలుపుకొని చూస్తూ తింటా మంచిగా.
ఓకే, రీసెంట్గా ఎప్పుడు ఏడ్చింది లాస్య?
నేనా? రక్షాబంధన్ రోజు. అంటే నాకు అన్నలు సొంత లేరు గదా! బయట కానీ హ్యాపీ థింగ్ ఏందంటే ఫస్ట్ రాఖీ శేఖర్ వైరస్ అన్నకి కట్టాలి అనుకున్నా అన్న. లాస్ట్ టైమ్ మిస్ అయినా. ఈసారి కట్టాలి అనుకున్నా ముందు రోజు మా షూట్ అయింది. అన్నయ్య నీకోసం రాఖీ తీసుకొచ్చాను అన్నయ్య అనంగానే పాపం కట్టంగానే నాకు కట్నం ఇచ్చారు. నేను డబ్బుల కోసం దేనికోసం అనుకోలే. అన్నకి కట్టాలి అని ఒక హ్యాపీ ఉండే. ఆహ్, కట్టేసాం గానీ ఇంకా హ్యాపీ అనిపించింది. మీకు కూడా రాఖీ తీసుకొచ్చా ఆల్రెడీ బ్యాగ్‌లో ఉంది.
అవునా?
నేను రాంగానే అక్కకి కూడా చెప్పా.
ఓ Thank you. మరి సంతోష్ అన్న గుర్తు రాలేదా అనే లోపు చెప్పినావు.
సంతోషంగా. లేదన్నా. అంటే నేను రాంగానే చెప్పిన, అక్క అన్నయ్యకి నేను రాఖీ తీసుకొచ్చిన అక్క అంటే, నేను కూడా తీసుకొచ్చిన కట్టాలి, కట్టలేదు రాఖీ పండగకి.
లేను నేను కొంచెం బయట ఉండే వేరే వర్క్ వల్ల. డెఫినెట్ గా రాఖీ రాఖీ కడుతుంది లాస్య.
అదే.
ఓకే లాస్య, ఇంకోటి, లాస్య పూజ డాన్సర్ కి సంబంధించిన దాంట్లో ఆ విషయంలో అంత ఫాస్ట్ గా ఎందుకు స్టాండ్ చేసుకుంది? ఆ అమ్మాయికి నీకు పెద్ద ర్యాపో కూడా లేదు. ఏంటి లాస్య?
అంటే ఉందన్న, కొన్ని షూట్స్ చేసాం చెల్లెతో. చెల్లె బిహేవియర్ నాకు మంచిగా అనిపించింది. నాతో బాగా కలిసిపోతారు. తను కూడా ఒక్కొక్కసారి అక్క అంటది, అమ్మ అంటది.
ఉమ్, ఉమ్,
ఆహ్, నాకది నచ్చింది.
ఉమ్,
ఓ సడెన్‌గా నేను యాక్చువల్లీ ఇప్పుడు ఒక ఇండిపెండెంట్ ఫిల్మ్ చేస్తున్నా అన్న.
ఉమ్,
ఫీమేల్ ఓరియెంటెడ్. అంటే ఒక గర్ల్ అబ్యూజ్ అయితే తన సిట్యుయేషన్ ఎలా ఉంటది?
ఉమ్,
ఎలా ఫేస్ చేస్తుంది? ఏం జరుగుతుంది? అని ఒక స్టోరీ మీద నేను వర్క్ చేస్తున్నా.
ఉమ్,
ఆ రోజు నేను టూ డేస్ తను పాపం టూ డేస్ ముందే మెసేజ్ పెట్టి టూ డేస్ వన్ డే ముందు మెసేజ్ పెట్టింది. నేను చూడలే.
ఉమ్,
నైట్ షూట్‌లో ఉన్న రాత్రి పది గంటలకు నేను మెసేజ్ చూసా. అందరి చాట్స్ చూస్తూ చూస్తుంటే పూజ ఏదో డబ్బులు పెట్టింది ఏందబ్బా అని చెప్పి చూస్తే, అక్క అర్జెంట్‌గా ఇట్లా అమౌంట్ కావాలక్క, మమ్మీ హాస్పిటల్‌లో ఉంది, ఐసీయూలో ఉంది, నాకేం అర్థం కావట్లే అనగానే నేను ఫస్ట్ కాల్ చేశా.
ఉమ్,
అంటే మనకు అక్కడ జరిగిన సిట్యుయేషన్ తెలీదు కదన్న. ఫోన్ చేసి ఏమైందిరా అంటే ఇట్లా అమ్మకి బాలేదక్క, ఇట్లా ఆహ్, లివర్ ఏదో పాడైంది అది ఇది అనేసరికి నా దగ్గర కొంచెం డబ్బులుంటే నేను కొట్టేసా. సరే ఇవైతే తీసుకో నేను రేపు ఒకసారి వస్తా అని చెప్తే నాకు రాత్రి సెవెన్‌కి స్టార్ట్ అయిందన్న షూట్.
ఉమ్,
ఇది కంప్లీట్ నైట్ సీక్వెన్సే.
ఉమ్, ఉమ్. అరే.
రాత్రంతా మేలుకున్నాం.
ఉమ్,
పొద్దున ఎనిమిది గంటలకు ప్యాకప్ అయింది.
ఉమ్,
అవ్వడం నాకు నిద్ర లేదు. నేను స్నానం చేసి డైరెక్ట్ వెళ్ళిపోయినా హాస్పిటల్ కాడికి.
ఉమ్,
లొకేషన్ అడిగి నేను వస్తున్నా అని చెప్తే తిన్నావా అని అడిగా కిందికి రాగానే. తినలేదన్నది. నాకు ఇంకా కోపం వచ్చింది.
ఉమ్.
ఫస్ట్ పది తిందాం, నేను కూడా తినలే అని అబద్ధం చెప్పి ఆడికెళ్ళి ఆమెకు టిఫిన్ తినిపించాక వాళ్ళ అమ్మని వెళ్ళి చూసా. చూడంగానే సిచ్యువేషన్ క్రిటికల్ అనిపించింది. ఆమె ఎట్లా అంటే స్కెలిటన్ లాగా అయిపోయింది బక్కగా. నాకే చూడంగానే ఏడుపు వచ్చేసింది.
పొట్ట ఇంత పొట్ట ఇంత వచ్చేసి.
ఆ!
ఉమ్,
ఇంకా ఏం చేయలేక సరే ఒక వీడియో తీద్దామ్మా ఫస్ట్ నువ్వు నించో అని చెప్పి ఆమె తీపిచ్చేసి డైరెక్ట్ కంటెంటే. నేను హాస్పిటల్‌కెళ్ళేది, ఆమె ఏడ్చింది అవేం పెట్టలే.
ఉమ్,
డైరెక్ట్ వెళ్ళినా వీడియో తీసినా కంటెంట్ జనాలకు తెలియాలని చెప్పి ఫస్ట్ ఫోక్ గురించి ఒకటి పెట్టిన అన్న.
అవును. ఉమ్,
ఫోక్‌లో ఉన్నాము, ఫ్యామిలీ మెంబర్స్ అంటారు, డిఓపీలని, కొరియోగ్రాఫర్లు అందరూ ఆర్టిస్టులను కూడా ఫ్యామిలీ మెంబర్ అంటారు. మరి డాన్సర్లను ఎందుకు పట్టించుకోవట్లే అవసరమైనప్పుడు అని చెప్పి నేను వీడియో తీసి పెట్టేసిన.
అవును.
పెట్టి తర్వాత పూజది ఒక వాయిస్ తీపిచ్చా. అరే నీ బాధ నువ్వు చెప్తే జనాలకు తెలుస్తుంది అని చెప్పి రెండు వీడియోలు తీపిచ్చి, మళ్ళీ అదే రోజు నాకు మళ్ళీ నైట్ షూట్. అక్కడే ఆమెతో మధ్యాహ్నం వరకు ఉండి మాట్లాడి కింద హాస్పిటల్లో ఆయన ఎవరో పేరు చెప్పారు.
ఉమ్, ఉమ్,
అసలు ఆ హాస్పిటల్ అయితే వేస్ట్, ఎందుకుందా అనిపించింది.
ఉమ్,
నేను అన్నా అన్న నాకు ఇన్స్టాలో ఒక రెండు లక్షల ఫాలోవర్లు ఉన్నారండి, మీరు చేసే ఈ పని నేను వీడియో తీసి పెట్టాలని ఫిక్స్ అయినా, మీరు పేమెంట్ తగ్గిస్తారా లేదా అని అడిగిన.
ఉమ్, ఉమ్,
లా మీరు కూర్చోండి మేడం ఏముంది అప్పుడు మేడం అన్నారు, అప్పటిదాకా కూడా లేదు.
ఉమ్, ఉమ్,
మీరు వచ్చారు కదా నేను మాట్లాడతాను అన్నారు. సరే ఇట్లా తీస్తా ఇగో చూసుకుని ఐడి ఇది, నేను పలానా ఆర్టిస్ట్ యూట్యూబర్ని ఇట్లా వేస్తా నేను అనగానే మేడం ఒకసారి మాట్లాడదామని వాళ్ళ క్యాబిన్లోకి తీసుకెళ్ళి తగ్గిస్తాలేండి వాళ్ళ అమ్మకి నేను స్పెషల్ ట్రైనింగ్ స్పెషల్ కేర్ చూపిస్తా అన్నారు.
ఉమ్, ఉమ్.
అరే ఏమన్నా అవసరం అయితే ఫోన్ చేయరా, మనోళ్ళే ఉన్నారు అందరూ, ఏదైనా తేడా అయితే ఇచ్చి పడేద్దాం గట్టిగా, అయితే అయ్యింది కేసు అయినా పర్లేదు నేనైతే కేసు కూడా పెట్టేస్తా అని చెప్పి ఆ రోజు ఎందుకు అంత డేర్గా మాట్లాడానో ఇప్పటికీ తెలియదు అన్న.